Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. నేను మీకు కట్టా చూపించబోతున్నానండి. ముస్లిమ్స్ వెడ్డింగ్ వేస్తారు కదా. సొరకాయ వచ్చేసి హాఫ్ తీసుకున్నాను, వంకాయలు 3, టొమాటోలు 3, ఆనియన్స్ 2, గ్రీన్ చిల్లీ 3, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనము నానబెట్టేసుకుందాం వాటర్లో. ఇవన్నీ ముక్కలుగా ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. క్యారెట్ని కావాలంటే రౌండ్గా కూడా పెట్టుకోవచ్చు. సొరకాయని ఇంతంత ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. చూడండి ఒకసారి చూపిస్తున్నాను. ఇలాగా వంకాయలను కూడా లావుగా తరిగేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. కావాలంటే మీరు గళ్ళుప్పైనా వేసుకోవచ్చు. కారం ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి పావు కేజీ సాంబార్కండి. కావాలి అనుకుంటే పచ్చెనపప్పుతో కూడా చేసుకోవచ్చు, లేదంటే కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ వచ్చేసి ఒక 4 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. బయట కట్టా అయితే యాక్చువల్లీ పచ్చెనపప్పుతో చేస్తారండి, అది గ్యాస్ ఫామ్ అవుతుందనేసి నేను మామూలుగా కందిపప్పుతో చేస్తున్నాను. ఇది వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మామూలు సాంబార్ అనుకుంటే పోపు వేస్తారండి, ఈ కట్టాకి పోపు వేయరు. ఇలా ముక్కలతో పాటే ఆయిల్ని కూడా వేసేస్తారండి. ఇప్పుడు దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసేసి అంతా ఒకసారి కలిపేసి పొయ్యి మీద పెట్టేసుకుందామండి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర పుదీనా ఉంటేనే అండి టేస్ట్ బాగుంటుంది. దీనికి స్కిప్ చేయమాకండి కొత్తిమీర పుదీనా అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్కిప్ చేయమాకండి. ఈ కట్ట అంటే ఈ మూడింటితోనే టేస్ట్ వస్తుందండి. కొంచెం పుదీనా కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేశాను. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఇచ్చేసేసుకోండి. ఇప్పుడు నేను ఒక పావు కేజీ అంత పప్పు అండి, ఇది కందిపప్పు. దీన్ని ముందుగానే ఉడికించేసి పెట్టేసుకున్నాను. దీనిలోనే మనం చింతపండు పులుసుని కూడా యాడ్ చేసేసుకుందాము. మీరు కావాలి అనుకుంటే పచ్చెనగపప్పు కొంచెం కందిపప్పు కొంచెం వేసుకోండి. లేదు అనుకుంటే కనుక ఉట్టి పచ్చెనపప్పుతో అయినా చేసుకోవచ్చు, కందిపప్పుతో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీ ఆప్షన్ని బట్టి చూసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడంత వాటర్ వేస్తున్నానండి. దీనిలోనే మనము కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు నేను ప్రజెంట్ కరివేపాకు వేసానండి. కొత్తిమీర వేస్తున్నాను, తర్వాత పుదీనా వేస్తున్నానండి. వేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇంతవరకు ఇది రెడీ అయినట్టు. మీరు ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదనుకుంటే తర్వాత మగ్గిన తర్వాత సాంబార్లో అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి మగ్గిందో లేదో. చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఒక్కొక్కసారి వాటర్ అయిపోయి మాడుతుంది. మధ్యలో ఒకసారి కలిపి చూసుకోండి.
5 minutes later.
ఇప్పుడు చూడండి మగ్గిందో లేదో. సొరకాయని ఒకసారి కొంచెం మెదిపి చూసుకుంటే మనకి తెలుస్తుంది. ఒకసారి కలిపేసుకొని చూద్దాము. మరీ బాగా లేతదైతే ఒక్క దీనికే కుక్ అయిపోతుందండి. ఇది కొంచెం ఇంకా టైం పట్టేలా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము.
5 minutes later.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. 5 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొంచెం ఇలా ప్రెస్ చేయగానే కట్ అయిపోవాలండి. ఇంకొంచెం ఉంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. ఇప్పుడు కట్ అయిపోయిందండి. ఇక అయిపోయినట్టే. మనం ఇందాక పప్పు చింతపండు పులుసు మొత్తం వేసి పెట్టుకున్నాం కదా, ఇది ఈ గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇక అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా కానీ నేను మీకు చేసి చూపిస్తానండి. ఇది మా ఫ్రెండ్ నాకు రిక్వెస్ట్ చేసిందండి ఖట్టా కావాలి అనేసి, అందుకని నేను మీకు చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసేసి చక్కగా కొంచెం మూత క్రాస్గా పెట్టేసి బాయిల్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక పచ్చి కొబ్బరి ముక్క అండి, చిన్న కొబ్బరి ముక్క తీసుకుందాము. దాన్ని కూడా చక్కగా వాటర్ వేసి పేస్ట్ చేసేసి ఇప్పుడు దీనిలో యాడ్ చేసేసుకుంటున్నానండి నేను. చాలా బాగుంటుందండి పచ్చి కొబ్బరి ఉంటే వేస్తే. లేదు అనుకుంటే మీ దగ్గర ఇది ఉందనుకోండి ఎండు కొబ్బరి పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే కొంచెం ఒకసారి మిక్సీ పట్టైనా వేయండి, చాలా బాగుంటుంది. కొంచెం మిక్సీ పట్టాలంటే కష్టంగా ఉంది అనుకోండి, అప్పుడు కొంచెం తురిమేసైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు యాడ్ చేశానండి. మీరు ఒకసారి టేస్ట్ చూసుకోండి.
టేస్ట్ చూసేసుకొని మనకి ఏం తగ్గిందో ఒకసారి వేసేసుకోండి.
5 minutes later.
ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. మళ్ళీ దీనిలో కొంచెం పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా బాయిల్ చేసేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అయిపో వస్తుందండి, ఇంకా ఒక 2 మినిట్స్ పెట్టుకుందాము. అంతేనండి, ఎంతో వేడివేడిగా టేస్టీగా ఉండే ఖట్టా రెడీ అయిపోయిందండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.